Friends, welcome back to Santhu Yashu Official. So ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కిచిడి అన్నమాట. ఎంత టేస్ట్ బాగుంటుందంటే మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ వేతో చాలా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది లంచ్ బాక్స్లో కూడా బాగుంటుంది. సో కావాల్సిన వచ్చేసి రైస్ తీసుకున్నాను. అందులో ఎర్రపప్పు, మైసూర్ పప్పు అంటారు అది, అదైనా వేయొచ్చు, పెసరపప్పు అయినా వేయొచ్చు, మీ ఇష్టం. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేయండి. నా దగ్గర అయితే ఎర్రపప్పు ఉంది, ఇది నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. అండ్ ఇక్కడ కొత్తిమీర, పుదీనా, ఓకేనా. అండ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఆలు. మీ దగ్గర ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి, లేకపోతే ఉన్న వాటితో అడ్జస్ట్ అవ్వండి. అంతే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని 1 స్పూన్ నెయ్యి వేస్తే మంచిగా బలం, టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు బాగా తింటారు. సో నెయ్యి అండ్ కొంచెం ఆయిల్. అండ్ ఇప్పుడు గరం మసాలా, ఓల్ గరం మసాలా వేసేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ కలుపుకుందాం. అండ్ ఇందులోనే వీటితో పాటే కొత్తిమీర, పుదీనా అండ్ ఫుల్ ఆఫ్ వేసేసుకుందాం. కలుపుకుందాం ఒకసారి. ఇవి ఫ్రై అయ్యే వరకు కొంచెం సేపు మూత పెట్టుకుందాం. ఒకసారి మూత తీసి చూసుకుందాం. సో ఇవి కొంచెం కుక్ అయిన వెంటనే మనం ఆలుగడ్డ, క్యారెట్ కూడా కట్ చేసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాం. ఎందుకంటే వీటితో పాటు వేస్తేనే మంచి కుక్ అవుతాయి అన్నమాట. కలుపుకుందాం. కొంచెం సేపు మూత పెట్టుకుందాం. మనం ఇప్పుడు మూత ఓపెన్ చేసుకుందాం ఒక 5 మినిట్స్ తర్వాత. సో ఇలా ఫ్రై అయినాయి కదా, ఇందులో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కలుపుకుందాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత సూపర్ అరోమా వస్తుంది. ఆ టైంలో కొంచెం ఫ్రై అవుతున్న టైంలో వాటర్ పోసుకుందాం. 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటాను నేను.
రుచికి సరిపడినంత ఉప్పు. కొంచెం సేపు మసలనిద్దాం ఇప్పుడు వాటర్ బాయిల్ అయ్యేదాకా. సో వాటర్ మసులుతున్న టైంలో మనం ముందే కడిగి నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేద్దాం. రైస్ అండ్ పప్పు నానబెట్టుకున్నాం కదా. ఇది చాలా బలం ఫ్రెండ్స్, పిల్లలకి పెడితే చాలా బలం అన్నమాట. సో ట్రై చేయండి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే. సో కలుపుకుందాం ఒకసారి. మూత పెట్టేసుకుందాం ఇంకా. సో ఉట్టిదే కిచిడి ఎందుకని మేము ఇంకా ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాం. సో నెయ్యిలో కొంచెము కారం, ఉప్పు, పసుపు వేసి ఎగ్స్ వేసేస్తున్నాం. మేము 3 మెంబర్స్ కాబట్టి 3 ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నాం. సో చూడండి, కొంచెం సేపు అయిన తర్వాత ఇలా దగ్గరకు అయింది. సో స్లిమ్లో పెట్టేసి మూత పెట్టుకుందాం ఇప్పుడు, ఓకేనా? దమ్ అవుతుంది, ఇప్పుడు దమ్ చేసేద్దాం, అయిపోతుంది వేడి వేడిగా కిచిడి. సో మళ్ళీ మూత పెట్టేసుకుందాం, ఒక 5 మినిట్స్ దమ్ అవుతుంది. సో ఎగ్గులు ఇలా ఫ్రై చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. సో చూడండి ఎలా పొగలు వస్తున్నాయో. వేడి వేడి కిచిడి రెడీ అయిపోయింది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. చూడండి, ఒక గుడ్డు అంతే, వేడి వేడి కిచిడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి, వేడి వేడిగా కిచిడి చేసుకొని తినండి. అండ్ చల్లగా ఉంది కాబట్టి బాగుంటుంది. అంతే, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్.